ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రాబోయే మరో రెండు రోజుల్లో వృషభరాశి వారికి జరగబోయే తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఐదు గుడ్ న్యూస్లు అనేది వినబోతున్నారు. వృషభ రాశి వాళ్ళ ఇంట్లో ఒక దేవత తిరుగుతూ ఉంది. ఆ దేవత యొక్క కటాక్షం వల్ల ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటిళ్ళ పాద మీద ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతని ఎప్పుడూ కూడా గుర్తించలేదు. అలాగే రాబోయే రోజుల్లో ఐదు గుడ్ న్యూస్ మాత్రం మీరు వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఊహించని మార్పు అనేది జరగబోతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుందో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు, చాలామందికి ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, చికాకులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు చాలా చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు. మరైతే లాస్ట్ ఛాన్స్గా ఈ ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ చేయండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. మనకి ఏ సమస్యలు ఉన్నా ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎన్నో రకాల జీవిత సమస్యలకు తగినట్టు పరిష్కారం మనకి చాలా చక్కగా పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియజేస్తారు. అన్ని రకాల జీవిత సమస్యలకు ఫోన్లోనే పరిష్కారం చెప్తారు. మరి గురువుగారి contact number double nine double six double six one seven two six. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి రాశిచక్రంలో రెండవ రాశి. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజయోగం ఒకటి, అవమానం మూడు. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలకు చెందిన వారు ఈ వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి అనగా ఎద్దు రూపంలో ఉంటుంది. ఈ వృషభ రాశి వారు స్థిరత్వంగా, ఆనందంగా, వాత్సల్యము, దృఢత్వం, అంచెలంచెల విశ్వాసం కలిగి ఉంటారు. ఈ రాశి వాళ్ళకి మూల సూత్రములు. వృషభ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి మనుషులు. ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. ఈ వృషభ రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చౌక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ వృషభ రాశి వారు చాలా ప్రశాంతంగా, సౌమ్య స్వభావంగా కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకున్న పని విషయంలో నిశ్చయంగా ఉంటారు. కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఏమాత్రం కూడా వెనకాడరు.
ఈ వృషభ రాశి వారు క్రమశిక్షణ ఇష్టపడతారు. ఏ విషయంలోనూ నిర్లక్ష్యంగా మాత్రం అస్సలు ఉండరు ఈ వృషభ రాశి వారు. అలాగే వీరు ప్రతి పనిని హృదయపూర్వకంగా ఇష్టంగా చేస్తారు. ఎవరికైనా సాయం చేయాల్సి వస్తే వీరే ముందుంటారు. అలాగే ఈ వృషభ రాశి వారు దయ, దానగుణము, క్షమాగుణం కలిగి కూడా ఉంటారు. ఎవరినైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. ఈ వృషభ రాశి వారు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణం కలవారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడానికి ఎవ్వరికీ సాధ్యం కాదు. ఈ వృషభ రాశి వారు మాట తీరులో మృదువుగా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇతరులతో కలిసి తమ పనిని పూర్తి చేసుకోగల సామర్థ్యం కలిగి ఉంటారు. వీరికి శక్తి కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. సాధించే వరకు వీరు నిద్రపోరు. అనుకున్నది సాధించే వరకు వీరు నిద్రపోరు. అలాగే వృషభ రాశిలో పుట్టిన వారు అందరినీ కూడా ప్రేమిస్తారు, ఆరాధిస్తారు కూడా. వీరిది గొప్ప మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. ఈ వృషభ రాశిలో పుట్టిన వారికి సహనం చాలా ఎక్కువగా ఉంటుంది. పన్నెండు రాశుల్లో కల్లా సహ సహనం ఎక్కువగా కలిగిన రాశి ఏదైనా ఉంది అంటే అది వృషభ రాశి మాత్రమే అని చెప్పుకోవాలి. ఈ యొక్క గుణం వల్ల వీరు చాలా ప్రత్యేకంగా అందరికీ నచ్చేలాగా కనిపిస్తూ ఉంటారు. ఎలాంటి చికాకునైనా ధైర్యంగా ఎదుర్కొంటారు, అందరికీ నచ్చేస్తారు. అలాగే ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కష్టాల్లో వదిలేసి పారిపోయే రకం మాత్రం అస్సలు కాదు. అయిన వాళ్ళకైనా స్నేహితులకైనా ఏ మాత్రం కూడా పరిచయం లేని వాళ్ళకైనా సరే వారిని కష్టాల్లో వదిలిపెట్టి మాత్రం వెళ్ళిపోరు. ఒక్కసారి ఎప్పుడైనా వీరికి చిన్న సహాయం చేస్తే వారిని మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు ఈ వృషభ రాశి వారు. మోసం చేయడం గురించి ఎప్పుడూ కూడా ఆలోచించరు. అలాగే వీరు మోసపోరు కూడా. వీరిని మోసం చెయ్యాలని ఎవరైనా చూస్తే మాత్రం అస్సలు సహించలేరు. స్నేహంగా ఉండేవారికి, వీరిని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయతగా ఉంటారు. ఎదుటివారు ఇస్తున్నటువంటి మర్యాదను కాపాడుకోవడానికి జాగ్రత్త పడుతూ ఉంటారు. చాలా ప్రశాంతంగా స్వభావంగా కలిగి ఉంటారు. వీరు గొడవలకి అస్సలు దిగరు. ఈ వృష ఈ వృషభ రాశి వారికి అదృష్టం వచ్చే రంగు తెలుపు, సంఖ్య ఆరు, వారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా ఆనందంగా అద్భుతంగా ఉండబోతుంది. అంటే వీరు అనుకున్న పని అనుకున్నట్టు సాధించేస్తారు. వీరికి మంచి ధనం, ధన సంపాదన, ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. ఇక వృషభ రాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఒక దేవత అనుగ్రహం అనేది ఉంది. కానీ వీరు ఆమెను గుర్తించట్లేదు. వీరు ఒకవేళ గమనిస్తే గత ఐదు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో ఆ అవి క్షణపాలం పాటు తప్పి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతోనే మీకు ఈ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవత ఎప్పుడూ కూడా మిమ్మల్ని కాపాడుతూనే ఉంది. కానీ కొన్ని పనులు అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు తప్పించుకుంటున్నారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉన్నారు. ఇవన్నీ ఏంటి అంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా రక్షిస్తుంది అని అర్థం అన్నమాట. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతని ఏ విధంగా గుర్తించగలరు, ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడూ కూడా ప్రతి ఒక్క మనిషికి ఒక కులదైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజులో ఎవ్వరికీ కూడా వాళ్ళ కులదైవం గురించి తెలియదు. ఎందుకు అంటే మనం టౌన్ పల్లెటూరు వదిలేసి టౌన్కి వచ్చేసాం. అంటే ఏ దేవుణ్ణి అంటే అది నమ్మేసుకుంటూ ఉంటాం. అలా అందరినీ నమ్మేయచ్చు. కానీ మనకంటూ కూడా ఒక వారం ఒక రోజు అనేది ఉంది. అది మన పెద్దల్ని అడిగి కనుక్కొని ఆ దేవతకి మనం పూజ చేస్తే ఆ దేవత ఎల్లవేళలా కూడా మన కుటుంబాన్ని కాపాడుతూ ఉంటుంది. మన పూర్వీకులు మన కుటుంబానికి ఒక దేవుడు అనేది నిర్ణయించి ఉంటారు. ఆ దేవుణ్ణి మనం నమ్ముకోవడం వల్ల మన ఇంట్లో అంతా కూడా మంచే జరుగుతుంది. మీకు తెలియకపోతే మీ పూర్వీకులను లేదా మీ పెద్దవాళ్ళను కనుక్కొని ఆ రోజున మనం తప్పకుండా కూడా పూజ చేస్తే మనస్ఫూర్తిగా అంతా కూడా మంచే జరుగుతుంది. అంటే ఇక రాశి చక్రం ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ వృషభ రాశి అని మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్లుగా ఏ రాశి వారు కూడా నష్టపోలేదన్నమాట. కానీ మీరు ఇంకా నష్టం నుంచి తేరుకోలేకపోయారని కూడా మనం గమనించవచ్చు. దీనికి కారణం మీ కులదైవాన్ని మీరు మర్చిపోవడం అనేది చెప్పుకోవాలి. అందుకని ఒక్కసారి మీరు మీ పెద్దవాళ్ళని కనుక్కొని ఆ పూర్వీకుల గుడికి కుదిరితే గుడికి వెళ్ళిరండి, లేదా ఇంట్లోనే ఆ దైవాన్ని కొలుచుకుంటూ దండం పెట్టుకోండి. ఆ దేవత అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే మార్చి అంటే మరో రెండు రోజుల్లో ఫిబ్రవరి ఐదు తర్వాత నుంచి మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్ ఏమిటి అంటే, ఎవరైతే పెళ్ళికి సంబంధించి సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళకి అనుకోకుండా మరింత మంచి సంబంధాలైతే కుదరబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఇంకా జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి మంచి స్థాయిలో జాబ్ అనేది ఏర్పడుతుంది. ఇక మీరు ఏదైనా ప్రాపర్టీ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలి అనుకుంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం వచ్చేసిందని చెప్పుకోవాలి. అలాగే ఎవరైనా విద్యా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుకుంటారు, ఎగ్జామ్స్ అనేవి రాసుంటారో, అలాగే విదేశాల్లో స్టడీ కోసం అప్రోచ్ అయ్యారో ఈ సమయంలో మంచి అనేది మీకు స్టార్ట్ అవుతుంది. ఇక మీ హెల్త్కి సంబంధించిన కొన్ని విషయాల్లో అయితే జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ నుంచి మీకు కాస్త కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండబోతున్నాయి, అప్ అండ్ డౌన్గా ఉండబోతున్నాయి. అంటే మీరు పెద్దగా గా గాబరా పడాల్సిన అవసరం అయితే లేదు. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఏమీ ఉండవు. ఎక్కువగా చికాకుగా చిరాగ్గా ఉండేలాగా చేస్తూ ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత మరొకటి వస్తుంటే చాలా చిరాగ్గా ఉంటుంది కదా, అలాంటి సమస్యలు అన్నమాట. ఇక వృషభ రాశి వారు ఆహారం మీద అలాగే రోజు మొత్తం మీద చేయాల్సిన వ్యాయామం ఏదైతే ఉంటుందో దాని మీద మీరు కొంచెం శ్రద్ధ పెట్టండి. హెవీ ఫుడ్ని కంప్లీట్గా మీరు తీసుకోకండి. అలాగే వస్తుంది కాలం మారుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్త అనేది ఎక్కువగా తీసుకోండి. మేము చెప్పిన విధంగా చూసుకుంటే సరిపోతుంది. మీ హెల్త్ కూడా చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారు ఇక నుంచి మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు ప్రతి ఒక్కటి చాలా మంచి జరగబోతుంది. మీరు చేయవలసిందిగా కేవలం మీరు మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీ కులదైవానికి ధూపం, దీపం, నైవేద్యం ఇలా నిత్యం ప్రతి ఒక్కటి పెట్టుకొని ఆ దేవతని ఆనందపరచండి. తద్వారా మీ లైఫ్ ఇట్లాగే మారిపోతుంది. అలాగే మీకు వీలైనంతలో మీకు ఉన్న దాంట్లో మీకు దానం చెయ్యాలి అనిపిస్తే పేదవాళ్ళకి దానం చెయ్యండి. అలాగే వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవత స్వరూపం. గోమాతలో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారని అంటుంటారు. అందుకని గోమాతని ఎప్పుడూ కూడా ఈ వృషభ రాశి వారు ఆరాధించడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. ఈ గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలైతే మీరు పొందబోతున్నారు. ఎందుకంటే ఈ వృషభ రాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుణ్ణి ప్రార్థించడం వల్ల మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ వృషభ రాశి వారు మనసులోని భావాలను భగవంతునికి త్వరగా చేరుతాయి. ఈ దీపం మనసుకు శాంతిని కూడా ఇస్తుంది. మెరిసే కాంతి దుష్ట శక్తులను దూరం చేస్తుంది. అలాగే తులసి కోట ఉంటే ఇంట్లో తులసి కోట ముందు కూడా దీపం వెలిగిస్తే మీకు సకల శుభాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రం చెప్తున్నాయి. వృషభ రాశికి చెందిన వ్యక్తులు మంగళవారం నాడు దుర్గాదేవికి కుంకుమ పూజ చేసి మినుములను దానంగా ఇవ్వాలి. అలాగే గురువారం నాడు శివాలయంలో అభిషేకం చేసిన తర్వాత శనగలను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో అంతా కూడా మంచి శుభ ఫలితాలైతే కలుగుతాయి. ఇక వృషభ రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం, కనకధార స్తోత్రం పాటించడం, ఇలా నిత్య దీపారాధన చేయడం అలవాటుగా చేసుకోవాలి. అప్పుడే మనసులో ప్రశాంతత కలగడం వల్ల ఇంట్లో కూడా అంతా కూడా మంచే జరుగుతుంది.
తెలుసుకున్నారు కదండి, ఈ వృషభ రాశి వారికి రాబోయే ఐదు రోజుల్లో మంచి శుభవార్త ఏమిటో, అలాగే మీ కులదైవం ఏంటో కనుక్కొని నిత్యం దీపారాధన చేయడం వల్ల అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.